అధ్యాయము రెండవ వచనం నుండి నాలుగో వచనం వరకు అందరం కలిసి చదువుకుందాం. యాకోబు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం నుండి నాలుగో వచనం వరకు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనల్లో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. నాలుగో వచనం అందరం కలిసి చదువుదాం. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనను కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. నూతన నిబంధన గ్రంథంలో యాకోబు అనే పేరు చాలా సుపరిచ చాలా సుపరిచితంగా మనకు కనబడుతూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పన్నెండు మంది శిష్యులలో ఇద్దరు శిష్యులకు ఇదే పేరండి. జెబెదయి కుమారులు యాకోబు, యోహానులు. అక్కడ ఒక యాకోబు మనకు కనబడతాడు. జేమ్స్ అండ్ జాన్, ఉరిమెడు వారు అని కూడా వారిని పిలుస్తూ ఉంటారు, సన్స్ ఆఫ్ థండర్. అంత మాత్రమే కాదు, మరొక యాకోబు కూడా మనకు కనపడతాడు, అల్ఫయి కుమారుడైన యాకోబు. ఆయన కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులలో ఒకడు. ఆ ఇద్దరు యాకోబులు కాకుండా ఈ యాకోబు పత్రిక వ్రాసిన యాకోబు ఎవరు అంటే, he is the half brother of Jesus. Half brother అని ఎందుకు అంటున్నానంటే, యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ శక్తి వలన మరి ఒక కన్యకగా ఉండి ఆమె గర్భం ధరించి యేసయ్యకు జన్మనిచ్చింది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తర్వాత మరియా యోసేపులకు మరికొంతమంది కుమారులు కలిగారు. వారిలో ఒక కుమారుడు ఎవరంటే ఇప్పుడు మనం చదువుకున్న ఈ యాకోబు పత్రిక రాసిన దైవజనుడైన యాకోబు. He was a half brother of Jesus Christ. యాకోబు పత్రికకు చాలా ప్రాధాన్యత ఉంది. పాత నిబంధన గ్రంథంలో సామెతల గ్రంథము చదివితే మనకి ఏ విధంగా జీవించడానికి తగిన జ్ఞానాన్ని పొందుకుంటామో, నూతన నిబంధన గ్రంథాన్ని Proverbs of the New Testament అని యాకోబు పత్రికను నూతన నిబంధన గ్రంథంలో పిలుస్తూ ఉంటారు. నిజంగా జ్ఞానాన్ని పెంచుకోవాలంటే, ఈ జీవితంలో ఎలా జీవించాలో జీవన సూత్రాలు మనం నేర్చుకోవాలంటే యాకోబు పత్రిక నూతన నిబంధన గ్రంథంలో ఒక శ్రేష్టమైన పత్రిక అని అనడంలో ఏ విధమైన సందేహము లేదు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారితో కలిసి పెరిగిన యాకోబు యేసు ప్రభువారి యొక్క సహోదరులను గురించి ఒక మాట వ్రాయబడింది. ఏంటంటే, his brothers did not believe in him. ఆయన సహోదరులు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు అనే మాట సువార్తల్లో మనం చూస్తామండి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సహోదరులు, ఈయన మా సహోదరుడే కదా, మా అమ్మకు మరి ఒకే తల్లికి పుట్టిన సహోదరుడు కదా అని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సహోదరులు ఆయన జీవించిన కాలంలో ఆయనను డిస్పైజ్ చేసినట్లుగా, ఆయనను తృణీకరించినట్లుగా వాక్యంలో చూస్తాం. అయితే పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రత్యక్షమైన ఆ సందర్భంలో పన్నెండు మంది శిష్యులకు ఆయన ప్రత్యక్షమయ్యారు, మరికొంతమందికి ఆయన ప్రత్యక్షమయ్యారు, ఐదు వందల మందికి ఆయన ప్రత్యక్షమైనట్లుగా కొరింథీ పత్రికలో మనం చూస్తాము. అక్కడ యేసయ్య యాకోబుకు కూడా ప్రత్యక్షమయ్యారు అనే మాట చదువుతాము. So after the post resurrection appearance of Jesus Christ, పునరుత్థానుడై తిరిగి లేచిన యేసయ్యను కన్నులారా చూచిన యాకోబు, he became very strong in his faith.
యేసయ్య మేము అనుకున్నట్లు ఒక సాధారణమైన మనిషి కాదు, ఆయన దేవాది దేవుడే మానవ రూపాన ఈ లోకానికి దిగివచ్చారు. అందుకే ఆయన భయంకరమైన మరి మరణాన్ని పొందినప్పటికీ, రోమా సైనికులు ఆయనను సిలువ మరణం వేసినప్పటికీ ఆయన పునరుత్థానుడుగా తిరిగి లేచారని, మరణాన్ని జయించి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభువారిని కన్నులారా చూచిన యాకోబు ఇక అప్పటి నుండి తన జీవితంలో ఆయన కొరకు, యేసయ్య కొరకే బ్రతుకుతా, యేసయ్య కొరకే జీవిస్తా, యేసయ్య సువార్త ప్రకటిస్తానని ఒక బలమైన సాధనంగా దేవుని చేతిలో వాడబడిన దైవజనుడిగా యాకోబు మనకు కనపడతాడు. యాకోబు యొక్క జీవితంలో ఆయన చరమాంకంలో ఆయనను దేవాలయం యొక్క శిఖరానికి తీసుకొని వెళ్ళి ఆయనను పడవేశారంట, ఆయన చంపివేయాలని. అక్కడి నుండి పడాక కూడా ఆయన చనిపోలేదు. ఆ తర్వాత వారు ఆయనని కొట్టి చంపారు. కానీ వారిని వారు ఆయనను కొడుతూ హింసిస్తూ ఉండగా కూడా యాకోబు తనను హింసిస్తున్న వారిని క్షమించమని ప్రార్థన చేస్తూ చనిపోయాడంట. యాకోబు యొక్క జీవిత అంతాన్ని గుర్చి చరిత్ర గ్రంథాల్లో మనం చదివితే ఈ విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ యాకోబు భక్తుడు తన జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానుడై తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభువారిని కన్నులారా చూచిన తరువాత ఇప్పుడు యేసయ్యకు తనకు మధ్యలో ఉన్న అనుబంధాన్ని ఏమని పరిచయం చేసుకోవడానికి ఇష్టపడుతున్నారంటే, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం, దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు, దాసుడు అని చెప్పుకుంటా ఉన్నాడు. చూడండి, కుటుంబాల్లో అన్నదమ్ముళ్ళు ఉంటారనుకోండి, ఒకరినొకరు చాలా చనువుగా ఏమంటారు, సింపుల్గా చెప్పాలంటే అరే ఒరే అనుకుంటారు కదా. ఒకరినొకరు చాలా చనువుగా పిలుచుకుంటా ఉంటారు. ఒకరినొకరు గౌరవించుకునే అనుభవాలు అయితే యూజువల్గా ఉండవు. బయట వారి ముందు గౌరవిస్తారేమో కానీ పోనీ యేసు ప్రభు యొక్క సహోదరుడను అని చెప్పుకోవడం లేదు, లేదంటే యేసుక్రీస్తును వెంబడించే వ్యక్తిని అని చెప్పుకోవడం లేదు. యేసుక్రీస్తు యొక్క దాసుడని ఇంగ్లీష్ బైబిల్లో ఏమనుందంటే a slave of Jesus Christ అని ఒక ట్రాన్స్లేషన్లో, మరొక ట్రాన్స్లేషన్లో a bond servant of Jesus Christ అనే మాట యాకోబు భక్తుడు తన్ను గూర్చి తానే చెప్పుకుంటా ఉన్నాడు. ఏమనంటే యేసు ప్రభుకు నేను దాసుడను, ఎందుకు అంటే ఆయన దేవుడని యాకోబు గుర్తించాడు కాబట్టి. ఈ యాకోబు అనే దైవజనుడు ఆయన ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు చాలా అమూల్యమైన మాటలు యాకోబు పత్రికలో వ్రాయించారు. దానిలో మనం చదువుకున్న రెండు మూడు నాలుగు వచనాలు చాలా ప్రాముఖ్యమైన వచనాలు. మరి ఒకసారి చదువుదాం చూడండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని. వర్స్ త్రీలో మహానందం అనే మాట నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించిందండి చదివినప్పుడు. నిజమే కదా, శోధనలలో గుండా వెళ్తున్నప్పుడు శోధనలను మీరు ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నప్పుడు యూజువల్గా మన రెస్పాన్స్ ఏంటంటే భయపడతాం, కంగారు పడిపోతాం, కృంగిపోతూ ఉంటాం. నాకెందుకు వచ్చింది ఈ పరిస్థితి, తప్పించుకోవాలని కూడా కొన్నిసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటాము. కానీ దైవజనుడు ఏమంటున్నాడంటే, consider it pure joy my brothers. ఇంగ్లీష్లో ఉంటుంది కన్సిడర్ it pure Joy, మహానందమని ఎంచుకొనండి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును. ఈ ఆనందము విజయాలు వచ్చినప్పుడు కాదు, ఈ ఆనందము ఆశీర్వాదాలు వచ్చినప్పుడు మాత్రమే కాదు, శోధనలలో గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా దేవుడు అంటున్నాడు, do not lose your joy. మీ ఆనందాన్ని, మీ సంతోషాన్ని మాత్రం కోల్పోవద్దు, ఆనందిస్తూనే ఉండండి, మహానందమని ఎంచుకొనండి. ఎందుకు మహానందమని ఎంచుకోవాలి అని ఆలోచన చేసినట్లయితే, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. శోధనల ద్వారా ఏమి పరీక్షించబడుతుంది? What is tested when we go through trials? శ్రమల గుండా, శోధనల గుండా వెళ్తున్నప్పుడు ఏమి పరీక్షించబడుతుంది అంటే మన విశ్వాసము పరీక్షించబడుతుంది. ఇప్పుడు దేవుడు మన విశ్వాసానికి ఎందుకు మరి పరీక్షను అనుమతిస్తారు? ఆయనకు మనలో ఎంత విశ్వాసం ఉందో తెలీదా? మనలో ఎంత హెచ్బి ఉందో మనకు తెలీదు రిపోర్ట్ వచ్చేదాకా. మనలో వైటమిన్ డి ఎంత ఉందో మనకు తెలీదు, టెస్ట్ చేసుకొని రిపోర్ట్ వచ్చే ఇలా చూసి చెప్పగలమండి, ఇంత ఉందండి vitamin D, vitamin B twelve ఇంత ఉందండి, కాల్షియం ఇంత ఉందండి అని ఎవరైనా చెప్పగలరండి? డాక్టర్స్ అయినా చెప్పలేరు, ఎంత ఎక్స్పర్ట్స్ అని అంటారు. ముందు మీ బ్లడ్ని టెస్ట్కి ఇవ్వండి, ఆ పరీక్ష రిజల్ట్స్ వచ్చాక. ఇప్పుడు దేవుడు మనం చూడగానే చెప్పేయగలరండి, నీకు ఇంత విశ్వాసం ఉంది, నువ్వు ఆ విశ్వాసిగా ఉన్నావు. God knows us inside out. మన లోపల నుండి, మన అంతరంగం నుండి ఆయనకి అన్నీ తెలుసు, సమస్తాన్ని ఆయన ఎరిగిన దేవుడు. ఇప్పుడు దేవుడు మన విశ్వాసానికి పరీక్షను ఎందుకు అనుమతిస్తాడంటే, మన విశ్వాసం ఎంతో ఆయన తెలుసుకోవాలని కాదు, కానీ మన విశ్వాసం ఎంతో మనం తెలుసుకోవాలని. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, చెకప్కి ఎందుకు వెళ్తాము, టెస్టులు ఎందుకు చేయించుకుంటాము, డాక్టర్స్ దగ్గరికి ఎందుకు వెళ్తామంటే మనలో ఏముందో మనం తెలుసుకోవాలని. మనలో ఏముందో మనకు తెలి మనం తెలుసుకోకపోతే కొన్నిసార్లు రోగాలు ముదిరిపోయేదాకా, చాలా బలహీనత వచ్చే వరకు మనము I'm okay, I'm all right అనుకుంటా జీవితంలో. అమెరికా దేశంలో కొన్ని దేశాలలో లైఫ్ ఎక్స్పెక్టెన్సీ చాలా ఎక్కువ ఉంటుందండి, వాళ్ళు ఎక్కువ కాలం బ్రతుకుతారు, ఎయిటీ ఫైవ్ నైంటీ వరకు చాలామంది ఈజీగా బతికేస్తూ ఉంటారు. కానీ మన భారతదేశంలో we know life expectancy రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. వాటిలో నేను అనుకుంటాను ఒక కారణం ఏంటంటే, మన రోగం వచ్చేదాకా చెకప్కి వెళ్ళమండి. కానీ అక్కడ ఎలాగో తెలుసా, నలభై సంవత్సరాలు దాటితే every one goes for అని ఉన్నది ఎప్పటికన్నా ముదిరిపోద్ది కదా. మన పరిస్థితులు మన విధానాలు కొన్నిసార్లు అలాగుంటాయి. కొంతమంది మెడికల్ టెస్ట్లకు వెళ్ళేటప్పుడు కూడా ప్రార్థన చేయండి అమ్మా, మంచి రిపోర్ట్లు రావాలని, అమ్మో వేరేలాగా రిపోర్ట్ వస్తే నాకు తట్టుకునే అంత ధైర్యము లేదు.
సరే, దేవుడు విశ్వాసాన్ని పరీక్షించబడడానికి ఎందుకు అనుమతిస్తాడంటే so that we will know where our faith is. మన విశ్వాస పరిమాణం ఎక్కడుందో మనం తెలుసుకోవాలి. రెండవది ఏంటంటే మనలో ఎంత విశ్వాసం ఉందో మన చుట్టూ ఉన్న వారికి కూడా కనుపరచబడాలి. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొన్నిసార్లు మనకి చూపించుకోవడము ఇష్టం కదా. కొన్నిసార్లు పెళ్ళిళ్ళు వస్తే ఎట్లా ఉంటుందంటే ఎవరి దగ్గర ఎంత జ్యువెలరీ ఉందో డిస్ప్లే చేసుకోవడానికే వచ్చినాయేమో పెళ్ళిళ్ళు అనిపిస్తుంది. ఎక్కడెక్కడ లాకర్లో ఉన్నవన్నీ తీస్తారు బయటకి, అన్నీ దిగేసుకుంటారు. ఎందుకంటే they want everybody to see, నాకు ఎంత ఉందో తెలుసా, ఇదంతా ఒకసారి చూడండి అన్నట్లుగా అనిపిస్తుంది కొన్నిసార్లు. కొన్నిసార్లు మనం ఇతరులకు చూపించుకోవాలని ఇష్టపడతాం. ఇప్పుడు దేవుడు మనం ఇతరులకు ఏమి కనుపరచాలని ఇష్టపడుతున్నాడు? Does God want us to display how great we are? ఈ లోక సంబంధంగా మనం ఎంత గొప్పవారం అది డిస్ప్లే చేసుకోవాలనా దేవుడు ఆశిస్తున్నది? కొన్నిసార్లు చూడండి, ఇంటి ముందు నేమ్ ప్లేట్స్ ఉంటాయి. నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, జస్ట్ చెప్తున్నా. వారికి చాలా డిగ్రీలు ఉన్నాయనుకోండి, ఆ నేమ్ ప్లేట్లో పేరు వెనకాల అవన్నీ వస్తాయి లిస్టు. అదేంటంటే ఇంటిలో ఉన్నవారు చాలా మంచిదే, తప్పనట్లేదు, వీరు చాలా జ్ఞానవంతులు, చాలా విద్యావంతులు, చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు. Okay, that's fine. ఈ లోక సంబంధంగా మన పేరు వెనకాల ఉన్న డిగ్రీలో, లేకపోతే నువ్వు ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వేసుకునే ఆభరణాల వల్లనో మనుషుల దృష్టిలో they will know how great you are. నీ గొప్పతనము అకాడమిక్గా ఉండొచ్చు, లేకపోతే ఆర్థికంగా ఉండొచ్చు, అది మనుషులకి కనుపరచబడుతుంది, కరెక్టే. కానీ దేవుడు మనం ఇతరులకు ఏమి కనుపరచాలని కోరుతున్నారంటే మనలో ఉన్న విశ్వాసము ఇతరులకు కనుపరచబడాలి అని దేవుడు కోరుతున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే మన విశ్వాసము కనుపరచబడినప్పుడు other people will also be encouraged through our faith. మన విశ్వాసాన్ని చూసి వేరే వారు కూడా ఇలా బ్రతకాలన్నమాట, విశ్వాసం కలిగి ఇలా జీవించాలన్నమాట, విశ్వాసంతో బ్రతికితే దేవుడు ఇలాంటి కార్యాలు చేస్తాడనమాట అని మన విశ్వాసాన్ని బట్టి ఇతరులు పురికొల్పబడతారు. మన విశ్వాసము ఇతరుల ఎదుట ప్రదర్శించబడుట ద్వారా ఆయన నామము గొప్ప చేయబడుతుంది. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అందుకని దేవుడు మన జీవితంలో ఏం అనుమతిస్తాడంటే మన విశ్వాసానికి పరీక్ష. ఇంకొక మాట కూడా చెప్పి ముందుకు వెళ్తాను. దేన్ని మనం పరీక్షించి తీసుకుంటాం? ఒకవేళ ఫైవ్ రూపీస్తో మనం ఏదైనా కొనుక్కుంటున్నాం అనుకోండి షాప్లో, ఇది ఇవ్వండి అని డబ్బులు అక్కడ పెడతాం, వాళ్ళు ఇస్తారు షాప్ కీపర్. మళ్ళీ రెండు మూడు సార్లు చెక్ చేసుకో చేసుకుంటామండి, ఐదు రూపాయలు కదా, ఓకే that's fine. అదే ఒక అమూల్యమైన బంగారాన్నో లేకపోతే విలువైనది ఏదైనా కొనుక్కుంటున్నాం, మనం డబ్బు అక్కడ పెట్టాం, వాళ్ళు వస్తువు ఇచ్చారు, పరీక్షిస్తామా లేదా? ఒకసారి చెక్ చేయండి. ఒకసారి చీర అయితే మొత్తం ఇప్పండి, అటు తిప్పండి ఇటు తిప్పండి కదండి. ఒకవేళ వస్తువు కొనుక్కుంటున్నాం అనుకోండి, ఆ బాక్స్ నుంచి ఒక్కసారి అన్బాక్స్ చేయండి, ఓపెన్ చేయండి, అటు చూపించండి ఇటు చూపించండి, ఏమైనా డిఫెక్ట్ ఉందా, ఏమైనా విరిగిపోయిందా, పార్ట్స్ ఏమైనా మిస్ అవుతున్నాయా, ఆ వస్తువులు అన్నీ ఉన్నాయా లేదా, ఒకసారి నా కళ్ళతో నేను చూసుకుని అప్పుడు తీసుకెళ్తా ఇంటికి. ఎందుకు?
ఎంత విలువైనదో అంతగా పరీక్షించుకుంటాం. ఇప్పుడు దేవుడు కూడా అంటున్నారు మన విశ్వాసము పరీక్షించబడుతుంది. కారణం ఏంటంటే ఆ విశ్వాసము మన జీవితాలకు చాలా అమూల్యమైనది, మన దేవుని దృష్టిలో కూడా అది చాలా అమూల్యమైనది. అందుకే మొదటి పేతురు పత్రికలో మనం చూసినట్లయితే మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనంలో పేతురు దైవజనుడు మన విశ్వాసాన్ని గురించి ఒక మాట రాస్తారు చూడండి. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణము. సువర్ణము కంటే బంగారము కంటే అమూల్యమైన మీ విశ్వాసం. మీ దగ్గర బంగారం లేకపోయినా బాధపడద్దు, విశ్వాసం లేకపోతే బాధపడండి. బంగారం లేకపోతే సంపాదించుకోవాలని ఎంత ఆశ ఉందో అంతకంటే ఎక్కువగా విశ్వాసాన్ని నేను, దేవా ఈ సంవత్సరంలో నేను విశ్వాసాన్ని ఇంకా పొందుకోవాలి, నేను ఇంకా విశ్వాసంలో ఎదగాలి, నేను ఇంకా విశ్వాసాన్ని డిస్ప్లే చేయగలగాలి. Especially when I go through through times of trials. శ్రమల గుండా శోధనల గుండా వెళ్తున్నప్పుడు నేను నా విశ్వాసాన్ని ప్రదర్శించగలిగే స్థాయిలో నేను ఎదగడానికి నాకు సహాయము దయచే ప్రభువా. That should be our goal as believers. విశ్వాసులుగా మన గురి అది అయి ఉండాలండి. ఎందుకంటే మనము కలిగి ఉండే విశ్వాసము, మన విశ్వాసం పరీక్షించబడినప్పుడు అది మనకి ఏమేమి ఇస్తుందంటే